నమస్తే అండి, నా పేరు Naresh Kumar, Shankarpalli Seva foundation president. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం, ఒక మంచి DSP నళిని గారికి జరుగుతున్న అన్యాయం అనుకోండి, లేకుంటే బాధనో అర్థం కాని పరిస్థితి ఆమెది. ఆమె తెలంగాణ ఉద్యమంలో ఆమె రూల్స్కు అగెనెస్ట్ చేసిందనో ఇంకేదో కారణాలతోటి హయ్యర్ ఆఫీసర్స్ ఆమెను సస్పెండ్ చేసి చాలా ఇబ్బందులు పెట్టారని చెప్పి ఆమె మనోగతాన్ని పత్రికల ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ మధ్యనే చెప్పడం అయింది. గత కేసీఆర్ ఆమెకు గవర్నమెంట్ వచ్చాక హెల్ప్ చేయలేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత పిలిపించి ఉద్యోగం ఇప్పిస్తా, ఏం కావాలో చేస్తా అన్నారు. కానీ ఆమె ఏంది, ఒక ఆధ్యాత్మికంగా నా కేంద్రానికి సపోర్ట్ కావాలి, నాకు వచ్చే రాయితీలని అడిగింది. ఇంతవరకు అలాంటిది చేయలేదు. నా హెల్త్ అంతా క్షీణించి నేను చనిపోవడానికి దగ్గర అయిపోతున్నా అని చెప్పి, బ్రతుకుండగానే నేను చనిపోతున్నానని సమాజానికి తెలియజేస్తుంది. కాబట్టి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారితో అయితేనే నా ప్రాణం రక్షింపబడుతుందని చెప్పి ఆమె కోరుకుంటుంది. దయచేసి తెలంగాణ బీజేపీ నాయకులందరూ ఆమెను రక్షించే విధంగా ముందుకు పోయి ఆమెను బ్రతికించాలని చెప్పి కోరుకుంటున్నా. ఓ మంచి DSP నళిని కోసం నా వీడియోని షేర్ చేయండి.